మిట్ట మధ్యాహ్నం మండు టెండలో ఎవరూ లేనటువంటి ఒక ప్రదేశానికి అయితే నేను
Due to the current humidity, it feels like it's forty-seven.
డీజిల్ అయితే ఇంక ఒలిగిపోద్ది బయటికి. మ్యాజిక్ లేట్ అవుతాయి ఏంటి పక్కానా ఒరిజినల్గా నీట్గా. బయట ఎలాగుందండి ఎండ?
మైలేజ్ తేడా వస్తే లోనికి వెళ్ళిపోయింది.
అయితే మీరు అనుకోవచ్చు ఇలా పడుకొని చెప్తున్న వేటి వీడియో అని చెప్పేసి. Be a Roman while you're in Rome అని ఒక సామెత అయితే ఉంది కదా. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడుతూ మీరు తమ్మునేలు చూసిన తర్వాత మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఒక one and half hour two hours పాటు అయితే మనం కార్లో టైం స్పెండ్ చేద్దాం. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం అయితే టైం పన్నెండు అయింది. Okay Google, what is the time now and temperature please?
Currently in Jalumuru, it's thirty-seven degrees. Due to the current humidity, it feels like it's forty-seven. It feels like it's forty-seven.
Okay, ఇప్పుడున్న హ్యూమిడిటీకి అయితే నలభై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ లాగా అయితే ఉష్ణోగ్రత అయితే ఉందన్నమాట. కాకపోతే థర్టీ సెవెన్ అయితే ఉందని చెప్తుంది Google. Okay Google, what is the time now?
It's twelve sixteen p m.
Okay, పన్నెండు పదహారు పిఎం అయితే అయిందనమాట. ఇప్పుడైతే మనం ఫ్యూయల్ స్టేషన్కి వెళ్ళి అయితే కారు ఫుల్ ట్యాంక్ డీజిల్ అయితే కొట్టించేద్దాం. సో నేనైతే ఇంటి దగ్గర చెర్రీ చెట్టు వేసాను కాబట్టి ప్రాబ్లం అయితే లేదండి. సో లేకపోయిందంటే మీరు ఎండలో కన్నా కార్ పార్క్ చేస్తారంటే ఖచ్చితంగా మీకు ఒక విషయం అయితే చెప్తాను అనమాట. సో కార్ గ్లాసులు ఏవైతే ఉంటాయో గ్లాసులు జస్ట్ మీ వేని వెళ్ళేంత అయితే దించండి, మరీ ఎక్కువ అయితే దించకండి. బయట ఉన్నటువంటి ధూళంతా కూడా లోపలికి అయితే వెళ్ళిపోద్ది అనమాట. చాలు, ఇలా గ్యాప్ అయితే ఉంచండి. లోపల వేడెక్కినటువంటి గాలి బయటకైతే అయితే పోద్ది. ఇంటికి వెంటిలేటర్స్ అయితే ఉంచుతాం కదా, ఇంటికి వెంటిలేటర్స్ ఎందుకు ఉంచుతామంటే ఇంట్లో గాలి వేడెక్కితే బయటికి పోవడానికి, పైకి పోవడానికి మనం చిన్నప్పుడు అయితే నేర్చుకున్నాం వెంటిలేటర్ సిస్టమ్. సో ఇదే విధంగా మన కార్లో కూడా వెంటిలేటర్ సిస్టమ్ అయితే జస్ట్ మరీ ఎక్కువ అయితే పెట్టుకుని ఎలకలు దూరితే ఆ మాత్రం గ్యాప్ అయితే ఉంచండి. దాని తర్వాత మీరు ఎండాకాలం ఎక్కువగా AC అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. AC ఫ్యాన్ కూడా చాలా ఫాస్ట్గా అయితే పెడతా ఉంటారు. దాని తర్వాత రీసర్క్యులేషన్ మోడ్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ ఫ్లోర్ మ్యాట్స్ ఏవైతే ఉంటాయో ఈ ఫ్లోర్ మ్యాట్స్ మీద అసలు ఇసుక లేకుండా చూసుకోండి. ఫ్లోర్ మ్యాట్ మీద ఇసుకున్నా లేదనేసి అంటే ఫ్లోర్ మీద ఫుల్గా ఇసుకున్నా ఏమవుద్దంటే ఈ రీసర్క్యులేషన్, ఇదిగోండి ఇదిగోండి ఇటు నుంచి ఎయిర్ లోపలికి వెళ్ళి ఇటు నుంచి అయితే బయటకు వస్తుంది కదా, కారు లోపల ఉన్నటువంటి గాలి లోపలే సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా. అటువంటి సందర్భంలో మీ AC ఫిల్టర్ అయితే డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. AC కూలింగ్ అయితే రాదనమాట. దాని తర్వాత లోపలైతే పచ్చకర్పూరం అయితే యూజ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే పర్ఫ్యూమ్ బాటిల్ తీసుకున్నాను. కొన్న వెంటనే ఫస్ట్ అయితే దీన్ని రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేసి లోపలైతే పచ్చకర్పూరం అయితే ఫిల్ చేశాను అనమాట. లోపల పచ్చకర్పూరం అయితే ఉంటుంది. ఎండాకాలంలో మీరు కారు కనుక తీసిన వెంటనే లోపల ఉండేటటువంటి వేడి గాలి ఏదైతే ఉందో అదంతా బయటికి పోవాలంటే మీరు చేయాల్సినటువంటి టిప్ అయితే ఒకటి చెప్తాను అనమాట. సో కార్ లోపల అయితే చాలా వేడి అయితే ఉందండి. మనం కూర్చున్న నిమిషంలోనే చెమటలు అయితే పెట్టేస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత AC అయితే ఆన్ చేశాను అనమాట. AC ఆన్ చేసిన మీరు ఫ్యాన్ స్పీడ్ పెంచినా పర్లేదు, తక్కువలో ఉంచినా పర్లేదండి. ఫ్యాన్ స్పీడ్ పెంచండి, లోపల వేడిగాలి ఇంకా ఎక్కువ సర్క్యులేట్ అయితే అయిపోద్ది. ఇమీడియట్గా గ్లాసులు అయితే దించేయండి. ఫ్రంట్ గ్లాసులు రెండు కూడా దించేయండి. దించేసి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ అయితే ట్రావెల్ చేయండి. లోపల ఉండే వేడిగాలంతా కూడా బయటికి వెళ్ళిపోద్ది అనమాట. AC వెంట్స్ నుంచి వచ్చే గాలి బయటికి పుష్ చేస్తుంది లోపల ఉండే వేడిగాలంతటిని. మీరు అంతకుమించి ఇంకేమీ చేయాల్సినటువంటి పని అయితే లేదనమాట. ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి, ఎక్సలెంట్గా వర్కౌట్ అవుద్ది అనమాట. ఇప్పుడు నేను జస్ట్ ఒక మా వీధి టర్నింగ్ దాటిన తర్వాత అయితే గ్లాసులు పైకి ఎత్తేస్తానండి. ఒకవేళ లోపల ఉండే వేడిగాలి అనేది మీరు గ్లాసులు దించి బయటికి తొయ్యకుండా లోపల వేడిగాలితో పాటు ఏసీని తిప్పుతా ఉన్నారంటే ఏం ఏం జరుగుద్దంటే మీ గోబలకి వేడి గాలి వచ్చి కొడతా ఉంటుంది అనమాట. సో బ్యాక్ సైడ్ గ్లాసులు దించినా సరే బయటకే వెళ్ళిపోద్ది అనమాట వేడి గాలి. చూడండి బయట టెంపరేచరు ఫార్టీ వన్ అయితే ఉంది. బయట ఫార్టీ వన్ టెంపరేచర్ అంటే వేడి మామూలుగా లేదండి బాబు. ఇదిగోండి, నేను ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అన్నీ కూడా నేను జేబీ ఫిల్లింగ్ స్టేషన్లో అయితే చేస్తాను. ఇండియన్ ఆయిల్ ఆ పెట్రోల్ బంక్ అనమాట, లింగాల వలసలో అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మనకి జెన్యున్గా పెట్రోల్ అయితే పోస్తారు. ఇక్కడ మనకి ఆ డీజిల్ కూడా జెన్యున్గానే పోస్తారు. పెట్రోల్ టెస్ట్ కూడా నేను ఈ బంక్లోనే చేశాను. సో ఇప్పుడైతే మనం ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టేద్దాం. ఏటైతే సంగతిలో ఏట్లేదా చాన్నాళ్ళక మళ్ళీ మంచి ప్రయోగం ఒకటి చేయాలి, అందుకని చెప్పేసి వచ్చాను.
ఏం లేదండి. చాన్నాళ్ళకే.
ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టి
చూసుకో అమ్మాయి.
ఓకే, మీద వరకు వచ్చేయాల, ఓకేనా? పై వరకు వచ్చేంత వరకు కొట్టే. మ్యాజిక్ లేట్ అవుతాయి ఏటి పక్కానా? ఒరిజినల్గా నీట్గా కొడతావు, మైలేజ్ విషయంలో తేడా రాదు, ఓకేనా?
మైలేజ్ తేడా వస్తే లోన్కి వెళ్ళిపోయింది. మా గుమస్తా ఉంటుంది.
కంప్లైంట్ ఇవ్వచ్చా? ఓకే, ఏమాత్రం తేడా వచ్చినా సరే నేను వీడియోలో పెట్టేస్తాను.
ఓకే ఓకే.
ఎండ వేడి ఎలాగుంది? బయట ఎలాగుందండి ఎండ?
లింగలో
బయట ఎండ ఎలాగుంది అంటాను నన్ను.
బాగానే ఉంది అంటే గట్టిగా తగులుతుంది,
గట్టి తగులుతుందా? ఇంతకు ముందు సంవత్సరం కంటే ఇప్పుడు ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
గట్టిగా ఉంది అంట.
గట్టిగా ఉందా? సో ఇదిగోండి పై వరకు అయితే కొట్టాడు, ఇంకా పై వరకు కొట్టు, మీదకి వచ్చి అలా మళ్ళీ వచ్చి అక్కడ వరకే కొట్టిస్తాను, ఒక గంట ఆగి వచ్చి. ఓకే, పై వరకు కొట్టేసాడండి.
తొంభై కొట్టావా రాజాబాయ్?
ఇదిగోండి పై వరకు అయితే కొట్టేసాడు. డీజిల్ అయితే ఇంక ఒలిగిపోద్ది బయటికి, ఓకేనా? పై వరకు అయితే కొట్టాడు. అంటే ఇప్పుడు ఎంత కొట్టారని అనవసరం, రెండు వేల తొమ్మిది వందల ఒకటి. అటు నుంచి వచ్చిన తర్వాత మనం ఎంత కొట్టామనేది ముఖ్యం అనమాట. ఓకే, ఎంత తరిగితే అంత డీజిల్ కొడతాడు, అంతసేపటికి అంత డీజిల్ ఖర్చు అయిందని అయితే మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. పెట్టి కప్పు.
ఇదిగోండి కార్లో డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ కొట్టించాను అనమాట. Trip A zero, trip B zero, బంకులోనే. Guys, మిట్ట మధ్యాహ్నం మండు టెండలో ఎవరూ లేనటువంటి ఒక ప్రదేశానికి అయితే నేను మన కార్ని అయితే తీసుకొని రావడం జరిగింది. కనుచూపు మేరలో పిట్ట మనిషి అయితే లేడనమాట. పిట్ట మనిషి లేడు. పొలాలు కూడా చూశారు కదా ఏ విధంగా తయారైనాయో, గట్టిగా అయిపోయినాయి అనమాట నేల. అంటే కొంచెం దూరంలో తాటి చెట్లు ఉన్నాయి కానీ ఇక్కడైతే ఏం లేదండి. ఈ ఎండలో అయితే మనం car mileage test అయితే చేస్తాం అనమాట. ఒక గంట పాటు ఏసీలో ఉంటే ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి. గైస్, కార్ లోపలికి అయితే ఎంటర్ అయిపోదాం. సో మనమైతే AC ఆన్ చేసేద్దామండి. ఇప్పుడు టైం ఎంతో మీకు చూపిస్తాను. Okay Google, what is the time now?
It's twelve thirty-eight p m.
It's twelve thirty eight P M. One thirty eight P M వరకు మనం ఉంటాం. గైస్, మన కార్లో అయితే ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి మనం ఆటోలో పెట్టేసాము. లోపల ఉన్నటువంటి వేడిని కంట్రోల్ చేయడానికి చాలాసేపు అవుతుంది కానీ ఇది అసలు నార్మల్గా అయితే రావట్లేదండి. ఫ్యాన్ అయితే ఇంకా ఫుల్ హైలో అయితే ఉందన్నమాట. లోపల డిస్టర్బెన్స్ అయితే బీభత్సంగా ఉంది, మీకైతే వినిపిస్తూ ఉండి ఉంటుంది ఆల్రెడీ. ఓకే, ఈ వీడియో చేయడానికి గల మెయిన్ రీజన్ అయితే చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫ్రెండ్స్తోని ఎక్కడికైనా సరే బయటికి వెళ్తూ ఉంటాం. బయటికి వెళ్ళిన తర్వాత మనం అయితే ఆ కార్ లోపల అయితే వెయిట్ చేస్తూ ఉంటాం. వెయిట్ చేసేటప్పుడు వాళ్ళైతే ఎప్పటికీ రారు. ఒక పది నిమిషాలు పావు గంట అయితే అయిపోద్ది. లేదనేసి అంటే మీ దగ్గర ఒక ట్యాక్సీ ఉంది. ట్యాక్సీ ఉన్న తర్వాత మీ మీ ట్యాక్సీని అయితే ఎవరైనా బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళైతే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాం బ్రదర్ అని చెప్పేసి అయితే చెప్తారు. జస్ట్ వాళ్ళు మీకు ఒక వంద కిలోమీటర్లకి అయితే బుక్ చేసుకుంటారు. కానీ మధ్యలో మీ కార్ ఆపేసి వాళ్ళైతే బయటకు వెళ్తారు. ఈ ఎండలో మీరు కార్ దిగి ఏ టీ కొట్టుకో లేకపోతే ఏ పాన్ షాప్కో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళిపోయి ఉండేటటువంటి పరిస్థితి లేకుండా మీరు కనుక కార్లో వెయిటింగ్ చేస్తే వన్ అవర్ పాటు ఎంత ఖర్చు అవుద్ది అనేది తెలియజేయడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. దాని తర్వాత ట్యాక్సీ కాకపోయినా నార్మల్గా అయినా సరే మనం కార్లో కూర్చుంటే AC వేసుకొని ఎంత ఖర్చు అవుద్దని తెలియజేయడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. గైస్, ఇంకో విషయం అయితే చెప్తాను. ఇటీవల కాలంలో నేను విజయవాడ అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళేటప్పుడు నేను వంద నూట పది స్పీడ్లో అయితే మెయింటైన్ చేశాను, క్రూజ్ చేశాను కార్ని. మా ఊరు నుంచి జస్ట్ ఐదు వందల యాభై కిలోమీటర్లు అయితే విజయవాడ వస్తుంది. అలాగే మధ్యలో అయితే నేను నిద్ర వస్తుందంటే ఎర్లీ మార్నింగ్ లేచిపోయానని చెప్పేసి నిద్ర వస్తుందని చెప్పేసి నేను ఎక్కడ లైట్ తీసుకోనండి. అసలు నిద్ర వచ్చిందనేసి అంటే మనకి తెలిసిపోద్ది కదా మూమెంట్, మనకి డ్రౌజీగా ఉందనేసి అంటే కార్ ఆపుతాను హాయిగా, పక్కన కార్ ఆపేసి రోడ్డు పక్కన చెట్టు కిందో లేకపోతే ఎక్కడ వదరా కార్ ఆపేస్తాను, AC వేసుకొని హాయిగా సీట్ అయితే వెనక్కి పెట్టుకొని పడుకుని పోతాను. అయితే నైట్ టైం అయితే మేము ఇటీవల కాలంలో లాంగ్ రైడ్స్ చేసాం, మీరు ఆ వీడియోలో అయితే చూసారు కదా. బ్యాక్ సైడ్ అయితే సీట్లు అన్ని కూడా ఫోల్డ్ చేసుకొని బెడ్ సెటప్ అయితే చేసి హాయిగా పడుకుంటాం. ఎక్కడ అసలు కొంచెం కూడా లైట్ తీసుకునేటువంటి పరిస్థితి అయితే లేదు నిద్ర వస్తే. ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ మధ్యలో అయితే నేను పడుకున్నాను. దాని తర్వాత ఇంకో దగ్గర కొబ్బరి బొండం తాగుదామని చెప్పేసి అయితే ఆపాను. ఆపిన తర్వాత అక్కడైతే విపరీతమైనటువంటి గాలికి ధూళి వచ్చి కంటిలోకి అయితే పడిందనమాట. ఇలా కంటిలోకి పడిన తర్వాత ఆ కన్ను అంటే విపరీతమైనటువంటి నీరు వచ్చేస్తుండేటప్పుడు దివాన్ చెరువు కంటే ముందు నేనైతే కార్ పక్కన ఆపేసి ఒక అరగంట పాటు అయితే అలాగే రెస్ట్ తీసుకోవడం అయితే జరిగింది. అప్పుడు కంట్లో నలకపోయిన తర్వాత కళ్ళ నీరు కారడం ఆగిన తర్వాత అయితే నేను ఆ జర్నీ చేయడం అయితే జరిగిందనమాట. ఇలా నేను వన్ అవర్ పాటు వెయిటింగ్, అలాగే ఈ కార్ని అయితే వంద నూట పది స్పీడ్ క్రూజ్ చేసినప్పుడు కూడా నాకు హైవేలో అయితే ఇరవై రెండు ప్లస్ అయితే మైలేజ్ వచ్చింది. నేను ఫుల్ ట్యాంక్ డీజిల్కి వచ్చే కొట్టేటప్పుడు అయితే నాకు తెలిసిందనమాట. మనం ఇటీవల కాలంలో నైట్ అంతా కార్లో AC వేసుకొని పడుకుంటే ఎంత డీజిల్ ఖర్చు అవుతుందని ఒక వీడియో అయితే చేశాం కదా, అప్పుడు కూడా మనకి మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇలా మన కార్ అనేది మంచి మైలేజ్ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అలాగే ఎన్ఆర్ మిక్స్ అనేటటువంటి ప్రొడక్ట్లు. ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అనేటటువంటి ప్రోడక్ట్ కంబషన్ ఛాంబర్లో ఉండే ఈ పౌడర్ కార్బన్ అయితే తీస్తుంది, కానీ ఓవర్గా పట్టేసి ఇంకా గీకితే కానీ పోయినటువంటి కార్బన్ అయితే హెడ్ క్లీన్ చేయాల్సినటువంటి పరిస్థితి. అటువంటి కార్బన్లు అయితే పోవు, కానీ పౌడర్ కార్బన్స్ నెక్స్ట్ మీ మైలేజ్ని డ్రాప్ చేసేటటువంటి కార్బన్స్ ఏవైతే ఉంటాయో అటువంటి పౌడర్ కార్బన్స్ ఏవైతే ఉంటాయో వాటిని అయితే తీసేస్తుంది ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్. సో దాన్ని బట్టి కంబషన్ ఛాంబర్ అయితే ఫ్రీ అవుద్ది. అలాగే ఎన్ఆర్ మిక్స్ అనేటటువంటి ప్రోడక్ట్ ఇంజిన్ లోపల యూజ్ చేస్తే ఇంజిన్ లోపల ఫ్రిక్షన్ తగ్గుతుంది అనమాట. ఎక్కడైతే మనకి వేర్ అండ్ టీర్ జరుగుతుందో ఆ వేర్ అండ్ టీర్ ఆపి అక్కడ ఒక లేయర్ ప్రొటెక్షన్ అయితే చేస్తుంది, గ్రాఫైన్ లేయర్ ప్రొటెక్షన్ అయితే చేస్తుంది ఎన్ఆర్ మిక్స్ అనేటటువంటి ప్రోడక్ట్. ఈ రెండు ప్రోడక్ట్లు యూజ్ చేయడం వల్ల మన కార్ అయితే మంచి మైలేజ్ ఇస్తుందండి. ఆల్రెడీ చాలాసార్లు అయితే నేను ప్రూవ్ చేశాను. ఒకవేళ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మన కార్ వచ్చేయచ్చు. మన చలవానిపేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. మీరు గూగుల్లో నీలు ఆర్ట్స్ అడ్రస్ అని కొడితే వచ్చేస్తుంది. మీరైతే వచ్చి మన కార్ని టెస్ట్ రైడ్ చేసుకోవచ్చు అనమాట. మరి చాలా కార్లు అయితే ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం జరిగింది, చాలా బైక్స్లో అయితే యూజ్ చేయడం జరిగింది, ఆ ట్రక్స్లో కూడా యూజ్ చేయడం జరిగింది, జేసీబీలో కూడా యూజ్ చేయడం జరిగింది. మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. మీకు ఒకవేళ ఈ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేటటువంటి విషయం తెలియాలంటే డిస్క్రిప్షన్ అయితే వీడియోస్ అయితే పెట్టాను అనమాట. ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అంటే ఏంటి అనేది తెలియాలంటే, ఎలా పనిచేస్తుందో తెలియాలన్నా కూడా మీకు వీడియోస్ అయితే ఉంటాయి, మీరైతే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఒకవేళ మీకు అంత బాగానే ఉంది, నచ్చిందని అనుకుంటే మరలా ఈ వీడియో చూడడానికి వస్తారు కదా, ఎన్ఆర్ కార్బన్ యాంటీడోట్ అనే ప్రోడక్ట్ మీ వెహికల్ కోసం ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయగలరు. అయితే మీరు అనుకోవచ్చు ఇలా పడుకొని చెప్తున్న వేటి వీడియో అని చెప్పేసి. ఇది జస్ట్ వన్ అవర్ పాటు కార్లో AC వేసుకొని రిలాక్స్ అవుతున్నటువంటి వీడియో కాబట్టి, మండు టెండలో కార్లో AC వేసుకొని వన్ అవర్ పాటు రిలాక్స్ అవుతున్నటువంటి వీడియో కాబట్టి మనం ఈ విధమైనటువంటి పొజిషన్ అయితే వేసాం అనమాట. Be a Roman while you are in Rome అని ఒక సామెత అయితే ఉంది కదా, అలాగన్నట్టు మీరు దాన్ని మీరు ఆపాదించుకొని అయితే చూస్తే మీకేం అనిపించదండి. అలా కాకుండా వీడియో మధ్యలో చూస్తే ఇది ఎవడు వీడు పడుకొని మరీ చెప్తాడు వీడియో అన్నట్టు ఉంటుంది.
ఓకేనా గైస్, వన్ అవర్ అయితే కంప్లీట్ అయింది. Okay Google, what is the time now?
It's one thirty-eight p m.
Okay, it's one thirty eight P M. మనం ట్వెల్వ్ థర్టీ ఎయిట్కి అయితే కార్లోకి ఎంటర్ అయ్యాం. వన్ థర్టీ ఎయిట్ వరకు కంటిన్యూస్గా AC ఆన్ చేసి ఉంచాను అనమాట. ఇప్పుడైతే మనం వెళ్ళి మళ్ళీ డీవీ డీజిల్ అయితే రీఫిల్ చేపిద్దాం. ఎంత డీజిల్ పట్టింది అనేది చూద్దాం. ఓకే గైస్, వన్ అవర్ పాటు అయితే కార్లో AC వేసుకుని పడుకున్న తర్వాత అయితే బంక్ వచ్చాను అగైన్. సో ఇప్పుడైతే ఇందాక ఎక్కడ వరకు కొట్టావు, ఇప్పుడు అక్కడ వరకే కొట్టు. ఓకే, జీరో చేశాడు.
జీరో నుంచి
కొంచెం ఇందాక ఎక్కడ వరకు మీద వరకు వచ్చింది కదా. ఓకే, ఇందాక కూడా యాజ్ is ఇక్కడ వరకే కొట్టాడండి. సో వీడియో స్టార్టింగ్లో క్లిప్ అయితే చూడండి, ఇప్పుడు కూడా క్లిప్ అయితే చూడండి. ఎంత పట్టింది?
ఒకటి పాయింట్ నలభై ఒకటి.
నూట ముప్పై ఏడు రూపాయలు అయితే పట్టిందండి. One point four one litres అయితే పట్టింది. Guys, one thirty seven rupees అయితే పట్టింది. ట్రిప్ అయితే చూడండి, zero point nine trip A. మళ్ళీ బంకులోనే చూపిస్తాను మీకు. అంటే ఒక కిలోమీటర్ తిరిగాము, అలాగే మనం ఒక వన్ అవర్ పాటు AC అయితే ట్వంటీలో పెట్టాము. ఇది గైస్ మిట్ట మధ్యాహ్నం forty forty five degree centigrade దగ్గర కార్ లోపల AC వేసుకొని పడుకుంటే ఎంత డీజిల్ ఖర్చు అవుద్దనే వీడియో. మీకు ఇటువంటి వీడియోస్ ఇంకేమైనా మీకు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో సజెస్ట్ చేయండి, నేనైతే చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.